ఈ ఇన్స్టాగ్రామ్ స్టార్స్ ఉంటారు కదండి, చుక్కలు కొంతమంది, వీళ్ళందరితో కలిసి మీరు కొన్ని ఈవెంట్స్ చేస్తారు.
అవును.
ఆ ఈవెంట్స్ ముఖ్య ఉద్దేశం ఏంటి, దానివల్ల వచ్చే లాభం ఏంటి?
అది లాభం ఏంటంటే, ఇదివరకు వనభోజనాలు అనేవాళ్ళు, ఐడియా ఉందా?
వనభోజనాలు. అవును.
అదే ఇది వనభోజనాలు అంటే ఏంటంటే వీళ్ళంతా ఫ్రెండ్స్ కలిసి 500 500 500 వేసుకొని ఒక ప్రోగ్రాం పెట్టుకుంటారు.
ఓకే. వనభోజనాలు, ఫ్రెండ్స్ లేకపోతే
ఆ ప్రోగ్రాంలో ఎవరైతే సోషల్ మీడియాలో పెద్ద కొంచెం బాగా అందరికి తెలిసిన వాళ్ళు వాళ్ళని గెస్ట్కి పిలిపించుకొని ఒక్కొక్కరికి మెమోటోలు ఇచ్చుకుంటూ భోజనాలు పెట్టుకుంటూ ప్రోగ్రాలు చేసుకుంటారు.
ఓకే.
అదే జనాలకు తెలియకుండా ఏంటంటే చిల్లర ఈవెంట్స్ అంటారు అనమాట. అంటే వనభోజనాలు అయితే చిల్లర ఈవెంట్స్ కాదు, ఇవన్నీ చిల్లర ఈవెంట్స్. అంటే వీళ్ళకి చేయటం చేతకాక చిల్లర ఈవెంట్స్ అంటారు వాటిని.
ఓకే.
ఇప్పుడు గెట్ టుగెదర్ అంతే, ఎవరైనా పెట్టుకుంటారు గెట్ టుగెదర్. పెద్ద పెద్ద కోటీశ్వరులు కిట్టి పార్టీ అని పెట్టుకుంటారు, ఎంజాయ్మెంట్ కోసమే.
జస్ట్ ఎంజాయ్మెంట్ కోసం పెడతాను, దానివల్ల ఎవరికి వచ్చే యూజ్ ఏం లేదా?
దానివల్ల ఎవరికి వచ్చేది ఏం లేదు, పోయేది ఏం లేదు.
ఓకే. ఉప్పల్ బాలు గారితో కూడా కొన్ని వీడియోస్ చూసాం మేవి.
అవును.
ఆయనతో ఎలా ఉంటుంది మీ రిలేషన్? అంటే నార్మల్గా?
ఉప్పల్ బాలు నాకు 5-6 ఇయర్స్ నుంచి పరిచయం.
ఓకే.
మేమిద్దరం డార్లింగ్ డార్లింగ్ నన్ను అంటాడు, డార్లింగ్ డార్లింగ్ నేనంట. క్యారెక్టర్ మంచి క్యారెక్టర్.
ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చూసుకుంటే హర్ష సాయి గారు ఒకరు, ఆయన చాలా మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆయన వెనకాల మాస్కులు పెట్టుకుని ఆయన చాలా డిఫరెంట్ స్టైల్
మీరు చూసిరా? మీరు చూసిరా ఆయనకి హెల్ప్ చేయడం?
అంటే వీడియోలు పెడుతుంటారు కదండి డబ్బులు ఇచ్చి. ఆయన హెల్ప్ చేయకుండా అయితే వాళ్ళందరూ అంత అభిమానించరు కదా, అభిమానులు ఎక్కువ మంది, ఆయన ఫాలోవర్స్ అంతా ఆయనకు అభిమానులే.
ఓకే.
ఆయన హెల్ప్ చేస్తాడు కాబట్టి కదా వాళ్ళని అభిమానించేది ఆయన్ని.
ఇప్పుడు ఆయన మరి జనాలతో ఎందుకు కలిసి ఎక్కడ మాట్లాడు?
జనాలతో కలిసి మాట్లాడరంటే అది ఎవరిష్టం వాళ్ళది, ప్రతి ఒక్కరికి
మన ఆయన వెనక మాస్క్ వేసుకొని ఎందుకుంటారు?
అది ఆయన స్టైల్. ఆయన ఏదన్నా డిఫరెంట్గా చేస్తేనే జనాలు చూస్తారు కదా, ఆ డిఫరెంటే ఇది.
అట్లా ఏముండదండి. ఇప్పుడు ఇదివరకు ఎట్లుంది, ఈ చేతితో చేసిన దానం ఈ చేతితో సెలవుద్దని ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఆయన అది ఎందుకు అనుకున్నంటే జనాల వీక్నెస్.
ఓకే.
జనాల వీక్నెస్ ఏంటి తెలుసా మీకు? ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది తెలుసా? ఇట్లా ఒక ఫాలోవర్స్ని ఒక 5 పోస్టులు పడి పైకి ఇసిరేస్తారు నోట్ల కట్ట. ఆ నోట్ల కట్ట ఏ ఫాలోవర్ని పడంగానే ఆ ఫాలోవర్ టక్ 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 డబ్బులు కొడతారంట. వీడు కొడతాడు, వీళ్ళు తీసుకుంటారు.
ఓకే.
దాన్ని చూసి వాడికి ఒక 20 మిలియన్స్ లైకులు, 20 మిలియన్స్ ఫాలోవర్స్, 40 మిలియన్ ఫాలోవర్స్, రూపాయి కూడా పంపించాడు. జనాల వీక్నెస్ అంటే డబ్బులే.
డబ్బులు ఇవ్వడా ఎవరికి?
ఎవరు
హర్ష సాయి ఇస్తాడు కదా డబ్బులు.
నేను చెప్తేనండి, ఇప్పుడు జనాలకు ట్రెండింగ్ ఏంటంటే వీక్నెస్. ఏ వీక్నెస్?
ఓకే.
డబ్బులా, సెల్ ఫోనా? అది వీక్నెస్ అనమాట.
ఓకే.
ఇప్పుడు మీరు చూడట్లే, ఇప్పుడు ట్రెండింగ్ అదే
మీరు చూస్తే అన్ని జనాలు తప్పే అంటున్నారు, జనాలే ఎంకరేజ్ చేస్తున్నారు.
వీక్నెస్ అండి. నేను జనాల వీక్నెస్ తప్పనిలే, జనాల వీక్నెస్ అన్న.
వీక్నెస్ ఇందాక ఏమన్నారు, అలాంటి వీడియోస్ ఎందుకు చూస్తున్నారంటే అవే చూస్తున్నారు జనాలు, చెడే చూస్తున్నారు, మంచి చూడట్లే అంటున్నారు.
హెల్ప్ ఇందాకని మరి నేను ఇప్పుడు
మీరు ఆ జనాల వల్లనే డబ్బులు సంపాదిస్తున్నారు.
జనాలలో మంచి జనాలు ఉన్నారు, చెడ్డ జనాలు ఉన్నారు. నేను అందరి గురించి చెప్పట్లే. ఇప్పుడు ఇట్లా ఇస్తే నోటు అక్కడ పడుతుందండి, దాన్ని డగడగడగడ కొట్టి 2000 కొడతారంట. ఆడ ఫాలోవర్ చూస్తే నీ అమ్మ 5 లక్షలు, 10 లక్షలు, 1 మిలియన్ ఫాలోవర్స్. అంటే జనాల మైండ్ సెట్తో ఆడుకుంటే ఏంటంటే కింద అబ్బా వీడు కామెంట్ పెడితే ఐఫోన్ వస్తారా, వీడిని ఫాలో అయితే ఐఫోన్ వస్తాను. ఇప్పుడు హర్ష సాయి ఉన్నాడు, హర్ష సాయి డబ్బులు ఇస్తుండు నిజమే అనుకోండి, ఆ వెనక మాస్కులు వేసుకొని వాళ్ళు ఎందుకు?
సపోర్ట్ కోసం, అంటే డిఫరెంట్గా చేస్తే ఎంతోమంది హెల్ప్ చేస్తారు, వాళ్ళలో నేను డిఫరెంట్గా ఉండాలి కదా అని చెప్పి చేస్తాను.
ఇప్పుడు ఆ మాస్కులు వేసుకున్న వాళ్ళు ఎవరో తెలిస్తే, నేను అనుకున్నది ఏంటంటే ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు ఎవరో తెలిస్తే వాళ్ళు అసలు ఆయన డబ్బులు ఏడ నుంచి వస్తున్నాయి, అది నిజమా కాదని తెలిసి వాళ్ళ భాగవతం తెలిసిపోద్దని చెప్పి అదొక స్కామ్ అనుకున్నాను నేనైతే. ఇప్పుడు వెనక ఏం లేకుండా గుంపుల గుంగిందని చేసినంటే నేను కూడా గాడే అనుకుంటా.
ఓకే.
నాకు నచ్చదు అదొకటే. ఆయన వెనక మాస్కులు వేసుకోకుండా చేయటం ఒకటే చేస్తే ఆయన గ్రేట్.
ఓకే.
ఇప్పుడు నేనున్నా, నా పక్కన మా తమ్ముడు ఉంటాడు, ఇటు పక్కన నా ఫ్రెండ్ ఉంటాడు. basheer master అదేరా ఇదేరా అని కంపల్సరీ అడుగుతారు నిన్ను, అడుగుతారా అడగరా?
అడుగుతారు.
అట్లా అడిగితే ఏడ బయటపడతాయనో అంతే తప్ప, ఆయన ఎప్పుడైతే మాస్కులు తీసేసినా అప్పటిదా నెంబర్ 1 హీరో. అది మాస్కులు తీసేసి ఏం చేసినా హెల్ప్ చేయమనండి. ఇప్పుడు మీకు ట్రెండింగ్ అండి, ఇన్స్టా ఓపెన్ చేయండి, ఇట్లా ఓపెన్ చేసి నేను ఐఫోన్ ఇస్తున్నా, ఐఫోన్ ఎందుకు ఇస్తారండి వాడు? ఐఫోన్ 1,75,000 వీడు ఫాలో చేస్తే ఐఫోన్ ఇస్తాడా అంటే జనాల మైండ్ సెట్ని ఏడ దెబ్బ కొట్టాలో ఆడ దెబ్బ.
ఓకే.
ఓన్లీ డబ్బులే, డబ్బులు నేను చెప్తున్నాను కాండి, జనాలలో అందరు లేరు, కానీ తెలుగు పీపుల్ ఏంటంటే తెలుగు వాళ్ళకే సపోర్ట్ చేయండి.
ఓకే.
ఇప్పుడు మనము సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యారు, అయ్యయ్యో వద్దమ్మా తెలుగుడే, ఒకటి చెప్పనా రెండు చెప్పనా బంగారం తెలుగుడే. ఇయే తెలుగు హిందీ వాళ్ళు చేస్తారా?
వాళ్ళు వాళ్ళ స్టైల్లో చేస్తారు, ఈ స్టైల్లో ఎందుకు చేస్తారు?
మన వాళ్ళ స్టైల్లో మనం ఎందుకు చేయాలా?
ఆహా, నచ్చి చేస్తారు, నాకు నచ్చినప్పుడు చేస్తారు వాళ్ళ.
అదే నేనేమంటున్నా, మన తెలుగు వాళ్ళని డెవలప్ చేయండి అంటున్నా. మన తెలుగు ఫోక్ సాంగ్స్ ఎన్ని లేవు, అవునా కదా? ఇప్పుడు నువ్వు ఎవడియో పాటలు తీసుకొచ్చి ట్రెండింగ్లో పెట్టి కచ్చాబదం అనే పాట ఎంతమంది చేశారు? ఆ కచ్చాబదం ఉన్నాడు, ఆ పత్తా ఉన్నాడు.
అయ్యో ఇప్పుడు మన తెలుగు ఫేమస్ అయినా కూడా అక్కడ చేస్తున్నారు. కుర్చీ సాంగ్ ఎంతమంది చేశారు బాబు.
కుర్చీ మడత పెట్టి చేయడానికి కారణం ఏంటంటే సినిమాలో పోయింది కాబట్టి చేసిర్రు.
కానీ ఉంది తెలుగు సినిమాలనే కదా ఆ సాంగ్, తెలుగు సినిమా నుంచే కదా చూసింది మరి.
మిమ్మల్నే తెలుగు వాళ్ళు. నేనేమంటుంటే మన తెలుగులో యూట్యూబ్ కానీ సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళు చాలామంది ఉర్రు, ఫేమస్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని తీసుకురండి. ఎవడెవడు వాడు కుంటితే దగ్గుతే ఈ అమ్మ ఎవడెవడు ఏం మాట్లాడుతారో తెలియదు, వాడికి 100 లైకులు 200 లైకులు.
ఆ ఏం మాట్లాడుతారో తెలియని వాళ్ళని తీసుకొచ్చి మీరు చేపిస్తున్నారండి. మేము అనేది కూడా అదే, అలాంటి వాళ్ళని కాదు సార్, కొంచెం మంచి టాలెంట్ ఉన్న వాళ్ళని తీసుకొని రండి అని.
అరే మీకు మళ్ళా నేను తీసుకెళ్ళలేదండి,
మీరు వాళ్ళతోనే చేస్తున్నారు వీడియోలు.
నేను చచ్చిపోయిన పావును పైకి లేపుతున్నా అని చెప్పినా మీకు.
కొడంగల్ యువశేఖర్ వీళ్ళందరినీ నేను మీ అకౌంట్ నుంచే చూసానండి.
కొడంగల్ శేఖర్ చెప్తుంది అండి, మీరు కొడంగల్ శేఖర్ వీడియోలు చూడండి, వాడు ఫస్ట్లో మంచి వీడియోలు చేసేవాడు, బండ్లు కడుక్కుంటూ సర్వీసింగ్ వీడియోలు చేసుకుంటాడు.
గుంటి నాగరాజు వీళ్ళని నేను మీ అకౌంట్ నుంచి.
బంగారం ఉందా ఒక అమ్మాయితో చేస్తే వీడియోలు డూయెట్లు చేసేవాడు. వాడిని ఎవడు కూడా పట్టించుకోలే. వాడికి చెప్పిన కుక్క వాగినట్టు వాగురా అన్న అంతే, లేచిపోయాడు.
ఓకే, మీరే ఎంకరేజ్ చేస్తున్నారు, మీరే వాళ్ళని అలా తయారు చేస్తున్నారా?
అంటే నేను అనట్లే, నేనంటే మంచికి వాల్యూ లేదండి. ఇప్పుడు మీరు ఏమంటారు,
మంచికి వాల్యూ అందుకే చెడ్డగా తయారైంది, పాపులర్ అవ్వండి అని చెప్తున్నారా?
మీరు ఒక్కసారి ఇన్స్టాలో చూడండి, పిచ్చి పిచ్చి సగం డ్రెస్సులు వేసుకున్న వాళ్ళకి 2 లక్షల లైక్స్, 3 లక్షల లైక్స్. అసలు మీ విషయంలో ప్రాంక్ అంటే ఏందండి?
మా విషయం ఏదన్నా వాళ్ళని ప్రాంక్ అంటే ఏంటి అంటే జరగంది జరిగినట్టుగా చూపించి వాళ్ళని
ప్రాంక్ అంటే ఏంటి? స్క్రిప్ట్ అంటే ఏంటి? ఇప్పుడు ఏదైనా ఒక వీడియో చేస్తే మనం ప్రాంక్ అంటాం. ఆ ప్రాంక్ను స్క్రిప్ట్ చేసాక ప్రాంక్ చేసేది,
స్క్రిప్ట్ లాగా రాసి ప్రాంక్ చేసేది అంటున్నారా?
ప్రాంక్ చేస్తారు.
ఓకే, స్క్రిప్ట్ అంటే అలా కాదు, అది ఏ పరంగా స్క్రిప్ట్ వస్తుంది.
ప్రాంక్ అని తెలిసి కూడా మిలియన్స్లో ఎందుకు చూస్తారు జనాలు?
ఎట్లా ప్రాంక్ చేశారో చూద్దాం, వాళ్ళు ఎట్లా ఫుల్ అయ్యారో చూద్దాం అని చెప్పి చూస్తారు. ఫూల్ చేయడం ఒకరిని కాబట్టి.
అట్లనే మీకు మంచిగా చేసిన వీడియోలు చూసి లైవ్ లేపొచ్చు కదా జనాలు. అంటే ఆ ప్రాంక్లో వాడు బట్టలు ఇప్పొచ్చు, వాడిని బిల్ల ఇరగ్గొట్టచ్చు. అంటే ఒక మనిషిని పిచ్చోడు చేస్తారు కదా, అవి చూస్తారు అనమాట. అర్థమైంది?
మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు అంతే కదా?
మళ్ళీ మీరు అదే మాట, నేనేం చేయలేను.
అంతే కదా?
ఎంకరేజ్ అంటే మేడం ఒకటి గుర్తుపెట్టుకోండి, చచ్చిపోయిన పామునే నేను లేపుతా.
ఓకే.
ఇక నుంచి అది కూడా మానేసిన, చచ్చిపోని పామును కూడా అట్లనే తయారు చేస్తాను.